Welcome to T eighteen news. మన ఛానల్ మననేస్తాం. ప్రతి పేదింటికి ప్రభుత్వ గ్యారంటీ పథకాలను అర్హత మేరకు అందిస్తామని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు. మంగళవారం పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయ రమణారావు కాల్వశ్రీరాంపూర్ మండలం కాల్వశ్రీరాంపూర్, వెన్నంపల్లి, పెగడపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం పెద్దపల్లి ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించామని, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచామని ఎమ్మెల్యే తెలిపారు. అభయహస్తం గ్యారంటీ పథకాల అమలులో ఎట్టి పరిస్థితుల్లో అవినీతికి ఆస్కారం ఉండదని, ప్రభుత్వ పథకాలను అర్హులకు దశల వారీగా పారదర్శకంగా అందజేయడం జరుగుతుందని ఎమ్మెల్యే అన్నారు. ప్రజాపాలన కార్యక్రమం క్రింద మిగిలిన గ్యారంటీ పథకాల అమలు కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నామని, ప్రజలంతా తమ దరఖాస్తులు నమోదు చేయాలని, జనవరి ఆరు వరకు గ్రామ పంచాయతీ కార్యాలయంలో దరఖాస్తులు సమర్పించే అవకాశం ఉందని ఎమ్మెల్యే అన్నారు. మహాలక్ష్మి పథకం కింద అర్హులైన మహిళలందరికీ నెలకి ఇరవై ఐదు వందల రూపాయల సహాయం చేయడం జరుగుతుందని, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ సరఫరా చేస్తామని, మహిళలు తమ గ్యాస్ సిలిండర్ కంపెనీ పేరు, గ్యాస్ నంబర్ నమోదు చేయాలని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సంపత్, ఎంపీటీసీ తిరుపతి రెడ్డి, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ప్రారంభమైంది. ఇవాళ కొంత శ్రీరాంపూర్ చెప్పిన టైం కన్నా ఒక వన్ అవర్ లేట్ రావడం జరిగింది. దీనికన్నా ముందు మరి మా గ్రామంలో కూడా ప్రజాపాలన కార్యక్రమం ఉండే, అక్కడికి వెళ్ళి రావడంతో కొంత లేట్ అయింది. ఈ కార్యక్రమంలో మరి ఆరు గ్యారంటీలలో ఇప్పటికే రెండు గ్యారంటీలు అమలవుతూ ఉన్నాయి. మరి మిగతా గ్యారంటీలకు సంబంధించి కూడా దరఖాస్తుల రూపకంగా మరి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఒకటి మొదటగా మహాలక్ష్మి పథకం, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమం. రెండోది ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి మరి ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. మీకు ఎవరికి డౌట్ అవసరం లేదు, ఎవరికి అపోహ అవసరం లేదు. సరే, మొదలు మొదలే కాబట్టి నాకు ఐడియా ఉంది ఏ రంగా వస్తాయి ఎట్లా వస్తాయి అనేది. అధికారులు చెప్పేదే వింటాను, నేనేం మాట్లాడలేదు సార్. నేను ఫోన్ చేస్తే కూడా ఎస్సీ కానీ ఈఎన్సీ కానీ సి కానీ ఇప్పటివరకు నేను ఇప్పటికీ పదిసార్లు మాట్లాడినా ఈ పది రోజులలో. కానీ నేనేం వాళ్ళకి సలహా ఇస్తలేను, వాళ్ళు చెప్పిందే ఇప్పటి వరకు వినుకుంటూ వచ్చిన. రేపటి నుండి నేను చెప్తా వాళ్ళకి నీళ్ళు ఎట్లా రావాలి. ఎందుకంటే నేను మొదలు మొదలు చెప్తే వాళ్ళని అడిగితే నేను వాళ్ళు ఏడాదికి వెళ్ళి పని చేస్తాను, వాళ్ళు రెండేళ్ళకి వెళ్ళి చెప్తాను అని చెప్పి, వాళ్ళు మూడేళ్ళకి వెళ్ళి చెప్తాను అని చెప్పారు వాళ్ళు నాతో. మరి చెప్తా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఐడియా ఉంది, మన ఏం తొందరపాటు అని చెప్పి మనం ఊరుకున్నాం. రేపటి వారి నుంచి వెళ్ళి నేను వాళ్ళకి ఇవాళ నీళ్లు బంద్ అయ్యిందో బంద్ అయితే ఇప్పుడు మీద జిట్టాల తూములు లాబడితే నీళ్లు బంద్ అవుతాయి. ఆ నీళ్లు బంద్ అయిన తర్వాత అవి ఏం చేయాలనో ఆలోచన చేసి సంబంధిత జిల్లా మంత్రి, భారీ నీటి శాఖ మంత్రి గారితో మాట్లాడతా, తప్పకుండా సేమ్ మేము వాళ్ళకు నీళ్ళు ఇప్పించే కార్యక్రమాన్ని చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ ఇప్పిస్తాం, నేను డౌట్ లేదు. అదేవిధంగా మరి ఇక్కడ రైతులు కూడా మీరు నార్లు పోసుకోవచ్చు.
రైతులు కూడా నార్లు పోసుకొని పోయినసారి కంటే నీళ్ళు షార్టేజ్ ఉన్నాయి, అలా షార్టేజ్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇప్పిస్తాం. వర్షాలు తక్కువ ఏం నడవై కంపల్సరీ ఇవ్వాలని చెప్పి ఇప్పుడు అచ్చు అచ్చు ఎస్సీ గారితో మాట్లాడుకుంటూ వచ్చిన మళ్ళీ ఖచ్చితంగా ఇప్పిస్తాం. బేఫికర్ ఉండదు సరేనా? బేఫికర్గా ఉండరు. ఇక ఉల్లాడతలేవు, బోర్లలో బావిలలో నీళ్ళు వెళ్తున్నాయి. సంక్రాంతి సంక్రాంతి పోతే ఉల్లాట స్టార్ట్ అవుతుంది. నేను రైతునేనే, నాకు తెలుసు నీళ్ళు ఎప్పుడు ఉల్లాడతాయి, ఎప్పుడు బోర్లలో నీళ్ళు వస్తాయి, ఎప్పుడు బావిలో వెళ్తాయి. అంత వెళ్ళకుంటున్నా నేను. నా నాకు నాటేసి వస్తుంది, నాకు మడికట్టుడు వస్తుంది. నేను మీ లెక్కన నీళ్ళు పెట్టినా నేను మోటార్ కాడికి పోయి. కాబట్టి మీ ఇబ్బంది నాకు తెలుసు. ఆ ఇబ్బంది రాకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాం. దానికి అందరం కలిసి ప్రయత్నం చేస్తాం. ఈ ఊళ్ళో అనుకుని కూడా చేసేది లేదు. రైతులకు కావాల్సిన నీళ్లు, పంట పండితే ఆ పండిన పంటను మళ్ళీ కటింగ్ లేకుండా అందించే ప్రయత్నం చేస్తాం అందరం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్య ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మా ఎంపీటీసీ గారు సువర్ణ సతీష్ వాళ్ళ వదిన గారు సువర్ణ గారికి మర్చిపోయినమ్మా ఏమనుకో, సువర్ణ గారికి మరి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో దశల వారీగా దశల వారీగా ఖచ్చితంగా అన్ని గ్యారంటీలను అమలు చేయడం కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది. ఇవాళ మనం పెద్దపల్లి పోవాలంటే ఇట్లా వెన్నంపల్లి పోగానే పోయించి పోగానే పెద్దపల్లి రాదు. పోతాంటే పోతాంటే ఊరొస్తుంది అన్నట్టు మధ్యలో మీరు మేడగూడ దాటాలి, ఆ తర్వాత జగన్నాథపురం దాటాలి, ఆ తర్వాత రాంపల్లి దాటాలి, హనుమంతునిపేట దాటాలి, గేటు దాటాక పెద్దపల్లి వస్తుంది. ఇది కూడా దశల వారీగా అన్ని కార్యక్రమాలు అమలైతాయి. ఏది కూడా కాకుండా ఉండదు. మాట ఇచ్చి మాట తప్ప నైజాం కాంగ్రెస్ పార్టీకి లేదు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి డిసెంబర్ తొమ్మిది నాడు సోనియా గాంధీ గారు హామీ ఇచ్చి మాట ఇచ్చి తెలంగాణ రాష్ట్ర రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రాన్ని సాకారం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఈ గ్యారంటీలను కూడా సోనియా గాంధీ గారు స్వయంగా చెప్పారు. ఈ ఆరు గ్యారంటీలను నేను చెప్తా ఉన్నా, సెప్టెంబర్ పదిహేను నాడు బహిరంగ సభ ద్వారా హైదరాబాద్లో చెప్పడం జరిగింది. ఈ ఆరు గ్యారంటీలను ప్రభుత్వం ఇస్తే ప్రజలకు తెలియజేయడం కోసం ఇవాళ మూడు రోజులు మూడు రోజులు అసెంబ్లీ సమావేశాలు పెట్టి ఏ శాఖలో ఎంత అప్పు ఉంది, ఆనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన రోజు ఎన్ని వేల కోట్ల అప్పు ఈ రాష్ట్రంలో ఉంది, ఇవాళ ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది ఈ రాష్ట్రంలో అనే విషయాన్ని అసెంబ్లీ సమావేశాలలో అసెంబ్లీ సాక్షిగా శ్వేతపత్రం రిలీజ్ చేసి, ఒక బుక్ రిలీజ్ చేసి ప్రతిపక్షాలన్నిటి కూడా మాట్లాడే అవకాశం ఇచ్చి మరి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షి చెప్పడం జరిగింది. ఇవాళ ఆరున్నర కోట్ల ఆరు లక్షల కోట్ల పైచిలకు ఈ రాష్ట్రంలో అప్పు ఉంది. అయినా కూడా ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి ఇంత అప్పు ఉన్నప్పటికి కూడా ఆదాయ వనరులను సమీకరించి ఆదాయ వనరులను వనరులను సమీకరించి ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా మా తమ్ముడు సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు, ఏదైతే ఆ గతంలో కూడా మాతోని కలిసి పనిచేసినటువంటి వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి, నేను దూరం కాదు, మధ్యలో కొంత హనీమూన్ పోయినట్టు, కొత్త పెళ్ళైన జంట హనీమూన్ అవుతుంది. గృహజ్యోతి కింద గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తాం, చేయూత పథకం కింద ప్రతి పింఛన్దారికి నాలుగు వేలు ఇస్తామని చెప్పి ఎన్నికల ముందే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ఇచ్చింది. మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు వైద్యానికి ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆరు డిక్లరేషన్లు చెప్పింది. మేము కూడా వెన్నంపల్లి గ్రామంలో చెప్పినాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని వంద శాతం అమలు చేయడం కోసం వంద శాతం అమలు చేసి మీ దగ్గర నుండి దరఖాస్తులు తీసుకునే కార్యక్రమం కూడా ప్రతి పేదవాళ్ళకు, ప్రతి పేద ఇంటికి సంక్షేమ కార్యక్రమాన్ని అందించాలన్నటువంటి ఆలోచనతోనే వాళ్ళ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అందులో ఎలాంటి అనుమానాలు అవసరం లేదు, ఎలాంటి భేషజాలు అవసరం లేదు. ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తొమ్మిదో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇవాళ రెండు గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. మరి ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు కేటాయించడం కానీ.